ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రీ విశ్వాసనామ సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి పండుగలలో శ్రీరామనవమి ఒకటి. ఈసారి వచ్చిన శ్రీరామనవమి ఎంతో శక్తివంతమైనది. ఎందుకంటే ఈ సంవత్సరం వచ్చిన శ్రీరామనవమి రోజున యాదృచ్ఛికంగా ఎన్నో శుభ ఘడియలు ఏర్పడబోతున్నాయి. మరి ఇంతటి విశిష్టమైన శ్రీరామనవమి రోజున కొన్ని నియమాలను పాటించడం ద్వారా ఈ సంవత్సరం అంతా భోగభాగ్యాలను పొందవచ్చు. శ్రీరామనవమి రోజున ఎలాంటి నియమాలను పాటించాలి, అలాగే పొరపాటున కూడా చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ నెల ఏప్రిల్ 6వ తేదీన ఆదివారం నాడు శ్రీరామనవమి పండుగ వచ్చింది. ఈ రోజున సీతారాములను పూజిస్తే ఈ సంవత్సరమంతా ధనధాన్యాలకు లోటు లేకుండా మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ సంవత్సరంలో వచ్చిన శ్రీరామనవమి పరమ పవిత్రమైనది. ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవ్వరూ వదులుకోవద్దు. కాబట్టి శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేవారు తప్పకుండా పిండి దీపాలను వెలిగించండి. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. ఈ శ్రీరామనవమి రోజున పూజ గదిలో పిండి దీపం వెలిగిస్తే ఊహించలేనంత ఐశ్వర్యం లభిస్తుంది. ఇక ఈ సంవత్సరమంతా పట్టిందల్లా బంగారమయం అవుతుంది. మధ్యాహ్న సమయంలో శ్రీరాముడు జన్మించాడు. కాబట్టి ఈ శ్రీరామనవమి పండుగ రోజున ఇంట్లో పూజ చేసుకునేందుకు శుభ సమయం ఉదయం 11:30 నుండి మధ్యాహ్నం 1 గంటలోపు ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇక సాయంత్రం పూజలు చేసేవారు 5 గంటల నుండి 6 గంటల మధ్యలో పూజ చేసుకోవచ్చు. ఈ అమృత ఘడియల్లో శ్రీరాముడిని పూజిస్తే కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ రోజున తప్పకుండా రామాలయానికి వెళ్ళండి. ఎందుకంటే ఈ శ్రీరామనవమి పండుగ రోజున సీతారాములవారు అలాగే ఆంజనేయస్వామి రామాలయాల్లో తిరుగుతూ ఉంటారట. కాబట్టి శ్రీరామనవమి రోజున ప్రతి ఒక్కరూ మీ దగ్గరలో ఉన్న రామాలయానికి వెళ్ళి శ్రీరాములవారిని దర్శించుకోండి. కోటిరెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఉదయాన్నే రామాలయానికి వెళ్ళి మధ్యాహ్న సమయంలో ఇంట్లో పూజ చేసుకోవచ్చు. శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేవారు ఖచ్చితంగా పసుపు రంగు వస్త్రాలను ధరించండి. పసుపు రంగు చాలా శుభసూచకం. కాబట్టి శ్రీరామనవమి రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. అయితే విశేషంగా ఈ పండుగ నాడు పూజ గదిలో 2 పిండి దీపాలను వెలిగించండి. బియ్యపిండితో 2 పిండి ప్రమిదలను తయారు చేసి ఆవు నెయ్యితో ఇంట్లో దీపారాధన చేయండి.
ఒక పూజలో నైవేద్యంగా అరటి పండ్లు, వడపప్పు అలాగే పానకాన్ని నివేదించండి. అలాగే ఈ పవిత్రమైన పండుగ నాడు మీ పూజ గదిలో స్వస్తిక్ గుర్తును గీయండి. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి పూజ గదిలో స్వస్తిక్ గుర్తును వేసుకుంటే మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది. ఈ పండుగ రోజున ఏది చేసినా చేయకపోయినా రావి చెట్టుకు మాత్రం ప్రదక్షిణాలు చేయండి. శ్రీరామనవమి రోజున రావి చెట్టును ముట్టుకొని రావి చెట్టుకి 5 ప్రదక్షిణాలు చేస్తే తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి 10 తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి చేకూరుతుంది. రావి చెట్టు నీడలో నిలబడినా సరే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ పండుగ రోజున రామాలయానికి వెళ్లేవారు ఒక తమలపాకు మాలను తీసుకువెళ్లి సీతారాములకు సమర్పించండి. కోరిన కోర్కెలన్నీ 10 రోజుల్లోనే నెరవేరుతాయి. ఇంతటి శుభకరమైన శ్రీరామనవమి నాడు మధ్యాహ్నం 12 గంటల సమయంలో మీ ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకోండి. తమలపాకులు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి. హనుమంతునికి ప్రీతికరమైన తమలపాకులను శ్రీరామనవమి రోజున మీ ఇంటి గుమ్మానికి కడితే ఈ సంవత్సరమంతా ఎటువంటి డబ్బు కష్టాలు లేకుండా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. సీతాదేవి స్వరూపమే లక్ష్మీదేవి. కాబట్టి శ్రీరామనవమి పండుగ రోజున లక్ష్మీ స్వరూపమైన తులసి మొక్కను పూజిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. విశేషంగా ఈ పండుగ రోజున కొన్ని తులసి దళాలను మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. క్రమక్రమంగా మీ ఇంటి సంపద పెరుగుతుంది. పెళ్ళైన ఆడవారు తప్పకుండా ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసానికి కోటిరెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఒక పూట ఉపవాసం ఉన్నా సరే రాములవారి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. శ్రీరామ నవమి రోజున తప్పకుండా శ్రీరామ రక్షా స్తోత్రం పఠించాలి. అలాగే కళ్యాణ మంత్రాలు తప్పనిసరిగా వినాలి. విశేషంగా ఈ నవమి నాడు సీతారాముల కళ్యాణాన్ని వీక్షిస్తే చాలా మంచిది. సీతారాముల కళ్యాణాన్ని చూసిన వారికి ఏడాది పొడవునా ఆహారానికి లోటు లేకుండా విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఎవరైతే త్వరగా ధనవంతులు కావాలని కోరుకుంటారో అలాంటివారు ఈ శ్రీరామనవమి రోజున రామరక్షా మంత్రాన్ని 108 సార్లు చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం రామచంద్రాయ శ్రీం నమః. ఈ మంత్రాన్ని ఎవరైతే చదువుతారో అలాంటి వారు ఖచ్చితంగా ధనవంతులవుతారు. ఇక సంతానం కోసం ఎదురుచూసేవారు ఒక కొబ్బరికాయను ఎర్రటి వస్త్రంలో కట్టి సీతాదేవికి సమర్పించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే సంతాన ప్రాప్తి వరిస్తుంది. మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఆయురారోగ్యాలతో సుఖసంతోషాలతో ఉండాలంటే ఈ శ్రీరామనవమి రోజున రామాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించండి.
మీ కుటుంబంలో సుఖసంతోషాలు వెల్లివిరుస్తాయి. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. వివాహంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోవాలంటే శ్రీరామనవమి రోజున సాయంత్రం సమయంలో సీతారాములకు పసుపు కుంకుమలు అలాగే గంధాన్ని సమర్పించి ఓం జై సీతారాం అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. వివాహం కాని వారికి మంచి సంబంధం కుదురుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.